jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. దేవీ నవరాత్రులు ఎలా ఏర్పడ్డాయి, దాని ప్రాముఖ్యత ఏంటి, ఇప్పుడు మనం వివరాల్లోనికి వెళ్ళి తెలుసుకుందాం. మణిద్వీపంలో చింతామణి గృహంలో ఉన్నటువంటి పరమేశ్వరి పార్వతీ పరమేశ్వరులు ఇరువురు కూడా ఆనంద పరవశులైన ఉన్నటువంటి సమయంలో ఋషిగణ దేవగణాదులు యోగిని గణాదులు కామేశ్వరుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించి, స్వామి, మిమ్ములను పగటికాలమందు అమ్మను రాత్రికాలమందు మేము పూజిస్తూ ఆరాధిస్తూ తరిస్తున్నాము. ఒక్క రాత్రికాలమందైనా సరే మిమ్మల్ని ఆరాధించాలన్నటువంటి కోరిక మాకు కలిగింది. కాబట్టి మా కోరికను మీరు తీర్చాలి అనేటటువంటి విధంగా వాళ్ళు కోరుకుంటే, స్వామి భక్తవ శంకరుడైనటువంటి మహాకామేశ్వరుడు మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు రాత్రి సమయంలో అనుగ్రహిస్తున్నాను వరప్రదానం చేశాడు. పక్కనే ఉన్నటువంటి మహాకామేశ్వరి తల్లి ఆ మహా త్రిపుర సుందరీదేవి, నా స్వామి నన్ను నిర్లక్ష్యం చేసి నా అనుమతి లేకుండా నా కాలమైనటువంటి రాత్రి కాలాన్ని తమ పూజ చేయుటకు అనుగ్రహించి నన్ను అవమానించాడు. అవమానానికి తట్టుకోలేక మహాకామేశ్వరి మహంకాళి రూపాన్ని దాల్చి అనంత విశ్వాన్ని కూడా మింగేస్తానని చెప్పి శబదాలు చేస్తూ ఉగ్రరూపిణి అయి బిల్వవృక్షాన్ని ఎక్కి కూర్చొని వికటాటహాసం చేస్తుంది ఆ తల్లి. అయితే అమ్మ ఉగ్రరూపానికి లోకాలన్నీ తల్లడిల్లిపోయాయి, భయభ్రాంతులకు గురైపోయాయి. సర్వగణాలు కూడా మహాకామేశ్వరుని వద్దకు పోయి, స్వామి తండ్రి, ఏమిటి లీల, మీరే దిక్కు, మేము మా ఆనందం కోసం మిమ్మల్ని రాత్రికాలం ఆరాధించాలని అడిగాము. తమరు పక్కనే ఉన్న అమ్మవారి అనుజ్ఞ లేకుండా ఏ విధంగా మాకు అనుజ్ఞ ఇచ్చారు స్వామి అని వాళ్ళు ఆరాధించారు. అమ్మవారికి ఎందుకంత కోపం వచ్చింది, ఆ కోపాన్ని తగ్గించే ఉపాయాన్ని కూడా మీరే చెప్పండి స్వామి, చెప్పి అనుగ్రహించండి అని వేడుకున్నారు వాళ్ళంతా. అయితే చిరునవ్వులు చిందించి స్వామి మహాకామేశ్వరుడు అమ్మవారి ఉగ్రరూపాన్ని స్తోత్రాదులతో శాంతింపచేయమని ఆదేశించాడు. వారు 6 పగళ్ళు 6 రాత్రుళ్ళు అమ్మవారి యొక్క ఉగ్రతత్వాన్ని శాంతింపజేసేందుకు ప్రయత్నం చేసి విఫలురై మహాకామేశ్వరుని వద్దకు మరలా వచ్చారు, ఆశ్రయించారు. అయితే మహాకామేశ్వరుడు కూడా అమ్మ ఉగ్రరూపాన్ని తగ్గించేందుకు పరిపరి విధాల 3 రాత్రుళ్ళు 3 పగళ్ళు ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా అమ్మ కోసం అమ్మ కోపం వృద్ధి చెందుతూనే ఉంది కానీ తగ్గుముఖం పట్టే పరిస్థితి ఎక్కడ కనిపించట్లేదు. మహాకామేశ్వరి మహాత్రిపుర సుందరి, నీ అనుజ్ఞ లేక నీ కాలమైన రాత్రి కాలంలో నన్ను ఆరాధించుటకు అవకాశం ఇచ్చినందుకు గాను ఈ 9 రాత్రుళ్ళు 10 పగళ్ళు నీ యొక్క ఆరాధనకే అవకాశం ఇస్తున్నాను. శాంతించి బిల్వవృక్షం దిగివచ్చి లోకాలను ఉద్ధరించు అని ప్రార్థించాడు కామేశ్వరుడు.
అప్పుడు ఉగ్రకాళి రూపాన్ని ఉపసంహరించుకొని కామేశ్వరిగా పరమేశ్వరుణ్ణి చేరింది. ఈ నవరాత్రుల్లో అమ్మకు ప్రియమైన అద్భుతమైన సుగంధ ద్రవ్యాలతో, హరిద్ర కుంకుమ పుష్పాదులతో, సాంబ్రాణి ఉగ్గులము, అగరు ధూపాలతో అమ్మవారిని సేవించినటువంటి వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలతో వృద్ధి చెంది సకల ఐశ్వర్యాలు కలుగుతాయని, అలాగే ఈ నవరాత్రి కాలంలో జనుల పాలిట యమద్రష్టలు కానీ యముని యొక్క కోరలు కానీ ఈ సమయంలో అనేకమైనటువంటి సూక్ష్మ క్రిములు విశేషంగా అభివృద్ధి చెందుతాయి. కాబట్టి జీవకోటిని నాశనం చేస్తాయి. ఈ సమయంలో ఈ యొక్క అద్భుతమైన వనమూలిక ద్రవ్యాదులతో అమ్మవారిని ఆరాధించినట్లయితే రోగభూయిష్టమైనటువంటి దుష్ట సూక్ష్మ క్రిములు అంతమొందించబడతాయి, జీవకోటి కూడా రక్షించబడుతుంది అనేటటువంటి విధంగా సైంటిఫిక్గా కూడా ఇది ఒక మంచిదని చెప్పవచ్చు. అందుచేతనే అమ్మ ఆగ్రహించి ఈ నవరాత్ర వ్రతానికి శ్రీకారం చుట్టింది. ఈ నవరాత్రుల్లోనే కృతయుగంలో దుర్గాదేవి మహిషాసుర సంహారం చేసినది. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు రావణ సంహారము గావించాడు. ద్వాపర యుగంలో పాండవులు అజ్ఞాతవాసాన్ని ముగించుకొని ఆయుధాలు ధరించి విజయాన్ని పొందారు. అందుచేత ఈ నవరాత్రి ప్రతి విశిష్టత చెప్పుట ఆదిశేషునికి కూడా తరం కాదు. ఈ నవరాత్రి యొక్క గొప్పతనాన్ని చెప్పటం ఎటువంటి వారికి కూడా తరం కాదని భావము. కాబట్టి ఈ నవరాత్రి ఉత్సవాలు అప్పటి నుంచి ఈ విధంగా ఏర్పడ్డాయి. ఆ పరమేశ్వరుడు అనుగ్రహించాడు. 9 రాత్రులు 9 10 పగళ్ళు ఆ దేవి యొక్క పూజా కార్యక్రమంలో ఎవరైతే సద్బుద్ధితో చేస్తారో అట్లాంటి వాళ్ళు తరిస్తారు అని ఆ స్వామి అనుగ్రహించారు. జై శ్రీమన్నారాయణ. నమస్తే.